నమస్కారం భక్తులారా, మహాశివరాత్రి శుభాకాంక్షలు. పరమశివుడు అంటే విశ్వానికి మూలం, సృష్టి, స్థితి, లయాలకు కారణభూతుడు. శివుడు అనంతం, అపరిమితం. అతనికి ఆది అంతం లేవు. దిక్కులు కూడా అతనికి లోబడే ఉంటాయి. మరి ఏ శివనామాలు ఈ దిక్కులను కట్టడి చేస్తాయో, దిక్కులకు అతీతంగా శివుని స్వరూపాన్ని తెలియజేస్తాయో ఈ రోజు తెలుసుకుందాం. మన చుట్టూ ఉన్న దిక్కులు, ప్రదేశాలు అన్నీ శివుని ఆధీనంలోనే ఉంటాయి. అలాంటి శివుని లీలలను తెలుసుకోవడం ఎంతో ఆనందాన్ని, జ్ఞానాన్ని ఇస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రారంభిద్దాం. శివుని అనేక నామాలలో దిగంబరుడు అనే నామం చాలా ముఖ్యమైనది. దిక్ అంటే దిక్కులు, అంబరం అంటే వస్త్రం. దిక్కులే వస్త్రాలుగా కలవాడు అని దీని అర్థం. అంటే శివుడు ఏ ఒక్క దిక్కుకు పరిమితం కాదని, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అనే భేదం లేకుండా అన్ని దిక్కులను తన వస్త్రంగా, తనలో భాగంగా చేసుకున్నవాడని అర్థం. ఎనిమిది దిక్కులను పాలించే అష్టదిక్పాలకులకు సైతం శివుడే అధిపతి. ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈశానుడు వీరందరూ శివుని ఆజ్ఞలకు లోబడే ఉంటారు. కాబట్టి దిగంబరుడు అనే నామం శివుని యొక్క అపరిమితమైన, సర్వవ్యాప్తమైన స్వరూపాన్ని, దిక్కులన్నింటినీ తనలో ఇముడ్చుకున్న కట్టడి చేయగల శక్తిని తెలియజేస్తుంది. చూశారుగా, కేవలం దిగంబరుడు అనే నామం ద్వారానే శివుడు దిక్కులకు అతీతుడని, సకల దిక్కులను తన ఆధీనంలో ఉంచుకుంటాడని అర్థమవుతోంది. శివుని ప్రతి నామం వెనుక ఇలాంటి ఎన్నో గూఢార్థాలు, మహిమలు దాగ ఉన్నాయి. శివుని స్మరణ, నామస్మరణ మనల్ని అన్ని భయాల నుండి, దిక్కుతోచని పరిస్థితుల నుండి కాపాడి సరైన మార్గాన్ని చూపిస్తాయి. శివుని కరుణతో మన జీవితాల్లోని అజ్ఞానపు చీకట్లు తొలగి జ్ఞానపు వెలుగు నిండుతుంది. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో పంచుకోండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సర్వం శివార్పణం.